Hi J E E twenty twenty five aspirants, welcome back to my channel. J E E April సెషన్కి results అయితే మరి అప్డేట్ అయితే రానుంది. మనకి J E E April session city intimation letter letter ఎప్పుడు వస్తుంది? మరి సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఒకటి రావాలి కదా. మరి J E E April session twenty twenty five ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి ఇది ఇంపార్టెంట్ అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. J E E twenty twenty five students ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలో మన ఛానల్ నుంచి అప్డేట్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. మరి కంప్లీట్గా మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. City intimation letter, city intimation ఎప్పుడు రావచ్చు? JEE Main సిటీ ఇంటిమేషన్కి సంబంధించిన ఎప్పుడు రావచ్చు అంటే ఆల్మోస్ట్ ఆల్ మరి ఎప్పుడు వస్తుందో మరి మరి ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే మరి ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. ఏప్రిల్లో ఫస్ట్ నుంచి అయితే ఎగ్జామినేషన్ జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన సిటీ ఇన్ఫర్మే ఇంటిమేషన్ స్లిప్ని ఎప్పుడు విడుదల చేస్తారని ఈ వీడియోలో చూద్దాం. సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే మరి ఈ ఈ యొక్క మరి వీళ్ళు ప్రొవైడ్ చేసిన దీనిలో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంటుంది. దీనిలో మనం చెక్ చేద్దాం ఒకసారి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మరి క్లియర్గా చూడండి. మరి సిటీ ఇంటిమేషన్ మనకి ఆన్లైన్ సబ్మిషన్ వచ్చి ట్వంటీ ఫిఫ్త్ అయితే జరిగింది. మరి ఆ లాస్ట్ మరి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే ఆన్లైన్ సబ్మిషన్ అయితే last date for sub transaction ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ అని మనం మాడిఫై చేసుకోవచ్చు. కరెక్షన్స్ ఇన్ డిస్ప్లే, కరెక్షన్స్ కూడా అయిపోయినాయి. Will be displayed on N T A website. మనకి కరెక్షన్స్ కూడా మొన్న అవటం జరిగింది. మరి city intimation slip second week of March twenty twenty five, second week of March మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనము we are in the second week అనమాట. మనం we are in the second week ఉన్నాము. ఈరోజు మరి ఐదో తారీఖుని, ఈ డేట్ని మనం ఐదో తారీఖుని ఉన్నాం. మనకు సెకండ్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. అంటే నెక్స్ట్ మండే కానీ మండే ట్యూస్డేలో సిటీ ఇంటిమేషన్ లెటర్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ సిటీ ఇంటిమేషన్ లెటరు మనకి downloading of admit card from N T A website three days before date of examination కంటే ముందు త్రీ డేస్ అంటే మనకి ఇది already suppose April first examination కదా, ఇది త్రీ డేస్ బిఫోర్ అంటే మనకి March twenty eighth twenty eighth twenty ఎయిత్ని వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క అడ్మిట్ కార్డు అడ్మిట్ కార్డుని ఆ రోజుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. March twenty eighth twenty eighth వచ్చేస్తుంది. ఇది సిటీ ఇంటిమేషన్ లెటర్ అయితే మనకి సెకండ్ వీక్ ఆఫ్ అండ్ సెవెంత్ను మార్చి సెవెంత్ కానీ ఎయిత్ని కానీ వచ్చే అవకాశం ఉంది. మీకు సిటీ ఇంటిమేషన్ అంటే తెలుసు కదా, మీకు ఏ సిటీలో ఎగ్జామినేషన్ పెడతారు అనేది. సపోజ్ ఒక స్టూడెంట్స్ కానీ హైదరాబాదు సెలెక్ట్ చేసుకున్నాడు ఆప్షన్ వన్, ఆప్షన్ టూ వచ్చి మరి సిద్దిపేట సెలెక్ట్ చేసుకున్నాడు ఆప్షన్ టూ సిద్దిపేట, ఆప్షన్ త్రీ వచ్చి వరంగల్ సెలెక్ట్ చేసుకున్నాడు, ఆప్షన్ ఫోర్ వచ్చి మరి మహబూబ్ నగర్ సెలెక్ట్ చేసుకున్నారు. వీటిల్లో ఏ సిటీలో వస్తుందో మనకి ఇన్ఫర్మేషన్ ఉండటం జరుగుతుంది. అదే తెలంగాణ స్టూడెంట్స్. అదే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ అయితే option one option one Vijayawada select చేసుకున్నాడు. ఆప్షన్ టూ ఆప్షన్ టూ వచ్చి గుంటూరు సెలెక్ట్ చేసుకున్నాడు. ఆప్షన్ త్రీ వచ్చి కర్నూలు, మరి ఆప్షన్ టూ త్రీ వచ్చి ఒంగోలు సెలెక్షన్ చేసుకున్నాడు. ఆప్షన్ ఫోర్ వచ్చి నెల్లూరు పెట్టాడు. నెల్లూరు ఇక్కడ పక్క పక్క సిటీలు కాబట్టి విజయవాడ కానీ మరి ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇవ్వటం జరుగుతుంది. సెకండ్ ప్రిఫరెన్స్ అయితే గుంటూరు, తర్వాత ఒంగోలు, నెల్లూరు, లేకపోతే విశాఖపట్నం. మరి ఆప్షన్ వన్ విశాఖపట్నం పెడితే విశాఖపట్నము, లేకపోతే ఆప్షన్ టూ కాకినాడ, తర్వాత option three Rajahmundry, option four మరి విజయవాడ. ఇట్లా ఆప్షన్ డిస్ మీ యొక్క రెసిడెన్షియల్ అడ్రస్ ఎక్కడ ఉందో దానికి మరి ఈక్వల్గా మరి దగ్గరగా రావటం అయితే జరుగుతుంది. మీ రెసిడెన్షియల్ అడ్రస్ ప్రకారం అయితే మరి City Intimation స్లిప్ మనకి ఎప్పుడు వస్తుంది? ఎనిమిదో తారీఖున, మార్చి ఎనిమిదిని కానీ నైన్త్ని కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా, ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ మీద ఫోకస్ పెట్టండి. This is just for information sake మాత్రమే చెప్తున్నాను. ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్లో ఫోకస్ పెట్టి దానిలో మంచి మార్క్స్ అయితే తెచ్చుకోండి. మరి దాన్ని అది కూడా కన్సిడర్ చేస్తారు. మరి JEEలో అది కూడా మంచి పర్సంటేజ్ రావాలని చూస్తారు కాబట్టి all the best. Thank you, bye.